రోజు పప్పు అన్నము ఎల్లిపాయ కారము చట్నీలు తిని బోరు కొడుతుంది. కోడిగుడ్లు వేసిపోతే నా పిల్లలు సంతోషపడుతుంది. అవు ఇన్ని గుడ్లు వేసిపోతున్నా, నాలుగు గుడ్లు ఉడకబెట్టుకుందాం, ఒక నాలుగు గుడ్లు ఆమ్లెట్ చేసుకుందాం.
అబ్బా అబ్బా అబ్బా.
మనకి రాదు కదా, నా పిల్లం చేస్తుంది. ఏ ఓయ్ ఉన్నావా లేవా ఇంట్లో?
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్య.
ఆ ఏమి నాకేమైనా చూడా వినపడుతుంది చెప్పు.
ఓయ్
ఏమి ఎక్కడ పోతే ఎక్కడైనా? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? నాలుగు చేతులు నాకు కాళ్ళు ఉన్నాయా? నాకేమన్నా ఇంట్లో పని పాట లేదా?
అది కాదే, కోడిగుడ్లు తీసుకొచ్చినానే,
భయం వేస్తుందా?
ఈ టైంకి కోడిగుడ్లు ఇంట్లో చోలకాయ కూర చేసినా అది ఎవరు తినాలా?
కూర చేసినావు అప్పుడే.
చేసేసిన
ఏ కోడిగుడ్లు ఉడకబెట్టే ఏ నా కోసం.
నేను ఆ కూర చేసినా కూరనే తిను, కోడిగుడ్ల కూర చేయను నేను.
మరి కోడిగుడ్లు తెచ్చుకున్నాను తినాలని, చేయనంటే ఎవరు ఎవరు నాకేం చేయడానికి వస్తుందా?
అబ్బా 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 ఆహా అట్టా.
నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టు, నాలుగు కోడిగుడ్లతో ఆమ్లెట్ చేయి.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
నాకే నాలుగు చేతులు లేవు. చేసినా వంకాయ చోలకాయ కూర చేసినా తింటే తిను, లేదంటే ఊరుకోండు.
I'm very busy no. Go go.
ఏ ప్రేమతో తీసుకొచ్చినానే, రోజు పప్పు కారం తిని తిని బోరు కొడుతుంది, అందుకని కోడిగుడ్లు తీసుకొచ్చినానే. చెయ్యే,
నా వల్ల కాదు పని చేయలేను.
I'm very busy no.
నువ్వు చేయలేకుంటే నేను నాకు వస్తుందా చేసుకునికే?
ఈ టైంకే తెచ్చేది.
ఎంత టైం ఎంత అయింది ఆడాగో, ఏడున్నర అయింది, ఏడున్నరకే టైం ఎక్కువైనా?
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
సాయంత్రం నాలుగు గంటలకు పోయి ఆడిడ మీటింగ్లు చేసి ఇప్పుడు వచ్చి నాలుగు నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టు, నాలుగు కోడిగుడ్లు ఆమ్లెట్ చెయ్యి అని అంటావా ఇప్పుడు వచ్చి? నేను చేయను పో,
చెయ్యే ఏ చెయ్యే చెయ్యే ఏ చెయ్యే ప్లీజే.
నా కర్మ. మా అమ్మ మా నాయన తక్కువగా కట్నం తీసుకుంటున్నారని ఇచ్చి నీకు కట్టబెట్టి ఇప్పుడు నన్ను నా ఎట్లా సతాయిస్తున్నావు నువ్వు?
ఏ పుణ్యం ఉంటుంది చెప్పు. ఏ ఏ ఏ చెప్పు చెప్పు ఏ నమ్మకం తీసుకో. అమ్మో ఊకా రోడ్డు సాయంత్రం నాలుగు గంటలకు పోయి ఆడేడ తిరిగినానే అనుకుంటుంది. నేను మందు తాగొచ్చిన సంగతి కానీ గుర్తు కానీ పట్టింది అనుకో, నన్ను కానీ ఇంట్లో కూడా ఉండనియదు. ముఖానికి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడైతే గుర్తుపట్టదు.
అదేంటి మూతికి బట్ట కట్టినావు?
ఏ ఉగినే కట్టుకున్నానే,
నాకేమో డౌట్ వస్తుంది, ముందర మాస్క్ది.
ఏ లేదు ఉగినే కట్టుకున్నానే
నాకు డౌట్ వస్తుంది, ముందర మాస్క్ తీసేయి. ఏది
చూడు.
తాగొచ్చినావు కదా,
అరే ఏంట్రా ఇది?
తాగు రావద్దని చెప్తే తాగొస్తావా? అయ్యో దాన్ని ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా
అయ్యో ఫ్రెండ్ కనపడితే ఒక నైంటీ వేసుకుని వచ్చినానే.
ఫ్రెండ్ కానొస్తే తాగొస్తావా?
కుదరష్టముండా కొడక, ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలో ఆ మొహం చూడు.
మందు తాగడం ఎందుకు, ఇటు పెళ్ళంతో తనులు తినడం ఎందుకు? ఏ జన్మలో ఏ కర్మ చేశానో నేను. ప్రశాంతంగా ఒక నైట్ మందు తాగని కూడా లేదు ఇంట్లో. ఏదో బయటన తాగొద్దాం అనుకుంటే ఇంటికి వచ్చినాక వాసన చూసి కొడుతుంది ఆ పిల్ల. పిల్ల కొడుగుడ్డ కూర తినన్న చేస్తాను, తినాలి.